దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ మనలో ప్రతి ఒక్కరి పట్ల ఎంతగానో హెచ్చుగా కాపాడుచు మనల్ని భద్రపరుస్తున్న దేవాది దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనం. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులను అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. దేవుడు మన నుంచి కోరుకునేది నీతి న్యాయం. యోబును చూసినప్పుడు ఆయన ఎంతో యథార్థవంతుడు, భయభక్తులు కలిగి నీతిని అనుసరించి దేవునికి లోబడిన వ్యక్తి. దేవుడు యోబుని ఎంతగానో ప్రేమించారు, ఆశీర్వదించారు. మరి మన నుంచి కూడా దేవుడు కోరుకునేది అదే, నీతి న్యాయములను అనుసరిస్తే చాలండి. ఏండి, మనం ఆ విధంగా నడుచుకుని నీడల బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టమైనది మనలో ఉండవలసిన లక్షణాలు నీతి న్యాయం, దేవుని యందు భయభక్తులు, విశ్వాసం. మరి నీవు దేవుని యందు భయభక్తులు విశ్వాసాన్ని కలిగి ఉన్నావా? నీతి న్యాయములను అనుసరిస్తున్నావా? యథార్థ హృదయం నీవు కలిగి ఉన్నావా? ప్రియమైన బిడ్డ, నీవెవరివైనా కావచ్చు, దేవునికి విధేయత కలిగి ఉంటే దేవాతి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. నీ నుంచి ఆయన ఏమీ కోరుకోవట్లేదు, బలులు కోరట్లేదు. కానీ బలులు అర్పించుట కంటే శ్రేష్టమైనది నీలో యథార్థత, నీతి, న్యాయం, పరిశుద్ధత దేవుడు నీ నుంచి కోరుకుంటున్నారు. మరి నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నీ అంతరాత్మలో దేవుని గుర్చిన భయభక్తులు ఉన్నాయా? ప్రియ సహోదరి సహోదర, దేవాతి దేవుని రాకడ దినాల్లో ఉన్నాం. ఎక్కడ చూసినా ఆయన చెప్పినవన్నీ జరిగిపోతున్నాయి. అయినప్పటికీ మన జీవితాల్లో సంపూర్ణమైన భక్తి లేకపోతే దేవుడు మనల్ని క్షమించరు. మనము క్షమింపబడాలి అంటే యథార్థమైనటువంటి హృదయాన్ని కలిగి ఉండాలి, ఆత్మీయంగా నడుచుకోవాలి, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి, ఎడతెగక ఆయనతో నడవాలి, ఆయనతో మన జీవితాన్ని ముడిపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా నీతిమంతులను దేవుడు త్రోసివేసే దేవుడు కాదు. నీతి న్యాయములను అనుసరించి నడుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరము కూడా భక్తితో యథార్థతగా ఉండడానికి ఇష్టపడదాం. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ఉదయకాల ప్రార్థన.
ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, గొప్ప దేవ, సర్వాధికారి, నీ ప్రేమకు అంతము లేదు. నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, కొనియాడుచున్నాను. దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను, దాసురాండ్రను కాపాడండి. గొప్ప దేవుడవు ప్రభువా, ఈ కడవరి దినాల్లో నీ కొరకు మేము ఎలా ఉండాలో మాకు నేర్పించండి. నీతి న్యాయములను అనుసరించుట ప్రతి ఒక్కరికి నేర్పండి ప్రభువా. నీ అందరి విశ్వాసము ఎంతో శ్రేష్టమైనది ప్రభువా. తండ్రి, మేము నిన్ను ఏ విధంగా ప్రేమించి నీ మార్గంలో నడుచుకోవాలో నేర్పించండి. వ్యాధి బాధలు, కష్టాలు, శోధనలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా చిక్కు సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరికి యేసునామములో విడుదల కలుగును గాక. రుణాలు, సమస్యలు ఉన్న బిడ్డలకు విడుదల ఇవ్వండి. బిడ్డల కొరకు ఎదురు చూసే వారికి బిడ్డలను ఇవ్వండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొంది శక్తి గల యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.